నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్కు అధిక నిధులు తీసుకువచ్చి మరింత అభివృద్ధి చేస్తానని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఫిబ్రవరిలో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలన్నారు. ఆదివారం నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్లో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. నలభై ఒకటవ డివిజన్లో నిర్వహించిన కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కేసాని వేణుగోపాల్ రెడ్డిని మంత్రి ప్రకటించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ తనను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినా ఇక్కడి ప్రజల రుణం తీర్చుకోలేనిదని మంత్రి అన్నారు. పేద ప్రజలకు ఏ ఆపద వచ్చినా తాను అండగా ఉంటానని స్పష్టం చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి శూన్యమని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని తెలిపారు. నల్గొండ మున్సిపాలిటీలో రెండు వేల రెండు వందల కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. నల్గొండ మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయడంతో మరింత అభివృద్ధి జరుగుతుందని, అన్ని డివిజన్లలో సమస్యలు లేని కాలనీలుగా తీర్చిదిద్దుతానని తెలిపారు. ఇప్పటికే కోట్లాది రూపాయలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లు పనులు జరుగుతున్నాయని పేర్కొన్నారు. అన్ని డివిజన్లలో ప్రతిరోజు తాగునీరు వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నట్లు తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల అభివృద్ధికి పెద్దపీట వేసిందని అన్నారు. మహిళా సంఘాలకు పావలా వడ్డీ రుణాలు అందిస్తూ వారి ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తుందని తెలిపారు. ఇప్పటికే పలుచోట్ల పెట్రోల్ బంకులు, రైస్ మిల్లులు మహిళా సంఘాలకు కేటాయించడం జరిగిందని మంత్రి అన్నారు. నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కేసాని వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ తాను గతంలో రెండు పర్యాయాలు కౌన్సిలర్గా పనిచేసి వార్డు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వార్డు ప్రజల సమస్యలు పరిష్కరించడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం కార్పొరేషన్ ఎన్నికలలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తనకు కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం కల్పించారని, నలభై ఒకటవ డివిజన్ ప్రజలు తనను ఆదరించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman doctor M A Hafeez Khan, Nalgonda మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, మాజీ కౌన్సిలర్ కేసాని కవిత, తిప్పర్తి మాజీ Z P T C Pashan Ramreddy, market committee chairman Jukuri Ramesh, D C C B మాజీ డైరెక్టర్ పాషన్ సంపత్ రెడ్డి, కర్ణాటి కరుణాకర్ రెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, కత్తుల వెంకట్, విక్రమ్ రెడ్డి, అన్వర్, ఎండి హఫీజ్, అస్గర్, మేడోజు శ్రీనివాస్, జగాల్ రెడ్డి, వెంకట్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గతంలో ఈ పార్క్ మనం వారం రోజుల కింద శంకుస్థాపన చేసినప్పుడు పది లక్షల రూపాయలు పార్క్ డెవలప్మెంటే నేను ఎమ్మటే అప్పుడున్న కమిషనర్, పాత కమిషనర్ చెప్పడం జరిగింది. ఇంక్లూడింగ్ కమ్యూనిటీ హాల్తో పాటు ఈ పార్కును బ్యూటిఫుల్గా చేయాలి, మధ్యలో రకరకాల పూల చెట్లతో పాటు మధ్యలో వాటర్ స్ప్రింక్లర్గా పెడితే సాయంత్రం పూట పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఒక చల్లటి వాతావరణం ఉంటానంటే దాన్ని ఎనభై లక్షల రూపాయలు పెంచడం జరిగిందని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పదిహేను తారీఖు తర్వాత కొత్త మేయర్ నల్గొండ కార్పొరేషన్ తయారైంది. కొత్త మేయర్ వచ్చిన తర్వాత మొట్టమొదటి టెండర్ పెట్టి మేయర్గా ఎవరున్నా సరే మొట్టమొదటి మీ కాలనీ నుంచే అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా మిగిలిపోయిన సమస్యలన్నీ కూడా ఇప్పుడే కొత్త కమిషనర్ శరత్చంద్ర గారు వచ్చిర్రు, వారు నోట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక మినిస్టర్గా, ఒక సీనియర్ మినిస్టర్గా ఇప్పటికే రెండు వేల కోట్లతో పనులు నడుస్తున్నాయి. అందుకనే మీ మీరు చెప్పిన పనులన్నీ కూడా మా సెక్రటరీ గారు ఆంజనేయులు గారు, భగవతి గారు, మా మా మీ అందరి ఆశీర్వాదంతో మూడోసారి హ్యాట్రిక్ కౌన్సిలర్ కాబోతున్న మా తమ్ముడు మా తమ్ముడు గెలిపిస్తారా? మరి హ్యాట్రిక్ అంటున్నా, గెలిపిస్తారా? మరి బాబు సపోర్ట్ చేస్తలేరు మీరు. ఆయన ఆయన గెలిపిస్తారు, ఆయన ఏడోసారి గెలిపించినట్టున్నారు మీరు.
మన వార్డులో మంత్రి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటైనా మన వార్డులో కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది. ఎల్లప్పుడూ మీరందరూ ఆదరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన చేయని అభివృద్ధి అంటూ లేదు. నల్లగొండ పట్టణంలోనే మొట్టమొదటిగా సీసీ రోడ్లు మన వార్డులోనే వేసినారు. మొదటగా మన వార్డులోనే ఏర్పాటు చేసినారు. మన శ్రీనివాస్ కాలనీలో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్కు మంత్రి గారు సొంతంగా లక్షన్నర రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా కొద్దిగా ఇంకా నిర్మాణంలో కొద్దిగా ఖర్చులు ఉన్నవి, అవి కూడా సార్ ఇప్పుడు హామీ ఇస్తారు. మరియు ఎవరికైనా పేదవారి కోసం ఇప్పటికే మన వార్డులో ఎనిమిది ఇల్లు మంజూరైనాయి. ఇంకా డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా పది శాంక్షన్ అయ్యి ఆల్రెడీ అవి కొద్దిగా వర్కింగ్లో ఉన్నాయి. అందరూ ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి కమిషనర్ గారు కూడా కొత్తగా వచ్చారు. మళ్ళీ మన కార్పొరేషన్ అయింది కాబట్టి ఇంకా బాగా అభివృద్ధి నిధులు వస్తాయి.